Team India allrounder Hardik Pandya గత ఆరు నెలలుగా ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు. అటు గ్రౌండ్లోనూ ఇటు వ్యక్తిగత జీవితంలోనూ తీవ్ర ఇబ్బందులు పడ్డాడు. అయితే ఇటీవల వరల్డ్ కప్ లో మాత్రం ఆల్రౌండర్ గా సత్తా చాటాడు. ఐపీఎల్లో పెద్దగా రాణించకున్నా మెగా టోర్నీలో మాత్రం ఆకట్టుకున్నాడు. భారత్ టైటిల్ గెలవడంలో హార్దిక్ కీలక పాత్ర పోషించాడు. కానీ వ్యక్తిగత జీవితం మాత్రం అతనికి ఇబ్బందిగానే మారింది. భార్య నటాషాతో విడాకులు తీసుకుంటున్నట్లు కొంతకాలంగా వార్తలు వచ్చాయి. ఇన్స్టాలో నటాషా ఫోటోలు తొలగించడం, వరల్డ్ కప్ విజయం తర్వాత హార్దిక్ ను ఆమె అభినందించకపోవడం వంటివి ఈ వార్తలకు బలం చేకూర్చాయి. ఇటువంటి సమయంలో Hardik Pandya ఓ అందమైన అమ్మాయితో చాలా క్లోజ్ గా దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. దీంతో అసలు ఆ అమ్మాయి ఎవరంటూ నెటిజన్లు నెట్లో తెగ సెర్చ్ చేస్తున్నారు. హార్దిక్ తో క్లోజ్ గా ఫోటోలు దిగిన ఆ అమ్మాయి ప్రముఖ మేకప్ ఆర్టిస్ట్ ప్రాచీ సోలంకి. భార్యతో పాండ్యా విడాకుల రూమర్స్ నేపథ్యంలో ఆ అమ్మాయి పాండ్యాతో క్లోజ్ గా ఉండడంతోనే వారి మధ్య ఏమైనా నడుస్తుందా అని గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే అలాంటిదేమీ లేదంటూ పాండ్యా అభిమానులు కొట్టిపారేస్తున్నారు.